నమస్కారం, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుపై దాడి, పోలీసు విచారణలో మాజీ మంత్రి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గత వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలోని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నివాసంపై దాడికి ప్రయత్నించిన కేసులో వరుసగా నోటీసులు అందుకుంటున్న నేపథ్యంలోని వైసీపీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ బుధవారం సాయంత్రం మంగళగిరి పోలీస్ స్టేషన్లోని విచారణకు హాజరయ్యారు. దాదాపు 2 గంటల పాటు సాగిన పోలీసు విచారణ అనంతరం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం నుంచి మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికి వెళ్లిపోయారు. మీడియాతో మాట్లాడేందుకు మంత్రి జోగి రమేష్ నిరాకరించారు. బుధవారం మంగళగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో జరిగిన పోలీసుల విచారణకు తన తరపున న్యాయవాది ఆంధ్రప్రదేశ్ మాజీ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కలిసి జోగి రమేష్ మంగళగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయానికి వెళ్లారు. తన న్యాయవాదుల సమక్షంలోని పోలీసుల ఎదుట మాజీ మంత్రి వైసీపీ నాయకుడు జోగి రమేష్ ఆయన వాదనలు వినిపించారు. ఇప్పటికి 2 సార్లు జోగి రమేష్ కు నోటీసులు జారీ చేశారు. గత శుక్రవారం వైసీపీ నాయకుడు జోగి రమేష్ తొలిసారి పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. ఆ సమయంలోని మంగళవారం కూడా విచారణకు హాజరు కావాలని మాజీ మంత్రి జోగి రమేష్ కు పోలీసులు ఆదేశాలు జారీ చేసి ఆయనకు రెండోసారి నోటీసులు జారీ చేశారు. కానీ మంగళవారం విచారణకు మాజీ మంత్రి జోగి రమేష్ పోలీసుల ఎదుట విచారణకు హాజరు కాలేదు. దీంతో మంగళవారం మాజీ మంత్రి జోగి రమేష్ తరపున న్యాయవాదులు మంగళగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయానికి వెళ్లి ఆయనను హాజరైనారు. మాజీ మంత్రి జోగి రమేష్ ను అరెస్టు చేసేందుకు రంగం సిద్ధమైందంటూ జోరుగా ప్రచారం జరిగింది. దీంతో ఈ విచారణకు జోగి రమేష్ హాజరు కాలేదని ప్రచారం జరిగింది. తొలిసారి పోలీసుల విచారణకు హాజరైనప్పుడు సుమారు గంట పాటు జోగి రమేష్ ను పోలీసులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చారని తెలిసింది. ఇప్పుడు రెండోసారి సుమారు 2 గంటల పాటు మాజీ మంత్రి జోగి రమేష్ ను పోలీసులు విచారణ చేసి పంపించారు. మొత్తం మీద జోగి రమేష్ అరెస్ట్ గ్యారంటీ అంటూ ఆంధ్రప్రదేశ్ లోని జోరుగా ప్రచారం జరుగుతుంది. Thank you for watching.